ఓం అస్మద్గురుభ్యో నమః. ఆ మహాసాధ్వి మాటలు దేవేంద్రుడు అంజులు ఘటించి నమస్కరించాడు. తల్లి, నువ్వు ఏమి ఎలా జరగాలని కోరుకున్నావో అవన్నీ అలాగే జరుగుతాయి. నీ కుమారులను దేవతలై సప్తవాత స్కందాలకు అధిపతులై సంచరిస్తారు. నీకు క్షేమం అవుగాక అన్నాడు. దితి ఆమె బిడ్డలు ఇంద్రుడు స్వర్గం చేరారు. తపోదీక్షతో ఉన్న దితిని ఇంద్రుడు సేవించిన దివ్యక్షేత్రం కుశప్లవమే ఈ ప్రదేశం. రామా, ఇది ఈ ప్రదేశం కథ. ఇక ఈ రాజ్యాన్ని పాలించిన రాజు గురించి, ఆయన వంశం గురించి విను. ఇక్ష్వాకుకి ఆలంబుసయందు ఒక మహావీరుడైన కుమారుడు పుట్టాడు. అతనికి పేరు విశాలుడు. ఆ విశాలుడు కట్టిన మహానగరమే ఈ విశాల నగరం. ఇక్ష్వాకు వంశంలో పుట్టిన వారంతా ధార్మికులు, పరాక్రమవంతులు. ప్రస్తుతం ఇక్ష్వాకు వంశీయుడైన సుమతి అనే రాజు ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఆ సుమతి కూడా ధర్మపదం విడిన మహావీరుడని విశ్వామిత్రుల వారు విశాల నగర వృత్తాంతం చెప్పారు. అంతలో తన రాజ్యానికి విశ్వామిత్రుడు వచ్చాడనే వార్త సుమతికి తెలిసింది. ఆ బ్రహ్మర్షి తన రాజ్యం ప్రవేశించి తన రాజ్యాన్ని పావనం చేశాడని ఆ రాజు ఆనందించాడు. పురోహితుల ముందుగా నడవగా బంధు సమేతుడే వచ్చి సుమతి విశ్వామిత్రుని పూజించాడు. ఆ రాజు భక్తితో చేసిన పూజను విశ్వామిత్రుడు అందుకున్నాడు. సుమతి వినయంగా ఇలా అన్నాడు: విశ్వామిత్ర, నువ్వు అమిత ప్రభావశాలి, ఎంతో అదృష్టవంతులు తప్ప నిన్ను దర్శనం చేయ పూజించే భాగ్యం లభించదు. నా భాగ్యం కొద్దీ నువ్వే మా దేశానికి వచ్చి నా దర్శన భాగ్యం కలిగించి అనుగ్రహించావు. నీ అవ్యాజమైన అనుగ్రహం వలన ధన్యున్నయ్యా. నాస్తి ధన్యోతర మమ, నాకంటే ధన్యులైన వారు లేరు. ఆ తర్వాత కుశల ప్రశ్న పూర్తయి రామలక్ష్మణ్ చూసినప్పటి నుంచి వారెవరా అని సుమతి కుతూహలంగా ఉన్నాడు. తగిన సమయం రాగానే అడిగాడు. ఇమౌ కుమారౌ భద్రం తే దేవతుల్య పరాక్రమౌ గజసింహ గతి వీరౌ సార్ధశూల వృషభోపమౌ పద్మపత్ర విశాలాక్షౌ ఖడ్గతూనీధనుర్ధరౌ అశ్వినావివ రూపేణ సముపస్థిత యవనౌ యదృశ్యైవ గాం ప్రాప్తో దేవలోకాదివామరౌ కథం పదాభ్యమిహ ప్రాప్త కిమర్థం కస్య నావా ముని. ముని, నీకు క్షేమం అవుగాక. నీతో వచ్చిన నీ కుమారులిరువురు దేవతలతో సమానమైన పరాక్రమంతో చూస్తేనని తెలుస్తుంది. వీరి నడక గజసింహగతులుంది. వీరు వృషభ సార్ధుల వలె ఉన్నారు. ఇవన్నీ శ్రేష్టతను తెలియజేసే మాటలు. భయంకరమైన ఖడ్గాలు, అంబుల పొదలు, ధనుసులు ధరించారు. పద్మపత్రాల విశాలమైన నేత్రాలతో విరాజిల్లుతున్నారు. సౌందర్యంలో అశ్విని దేవతల్లా ఉన్నారు. దివి నుండి భూమికి స్వేచ్ఛగా దిగి వచ్చిన దేవతల్లా ఉన్నారు. వీరిద్దరూ ఒకే ఒడ్డు పొడుగుతో ఉన్నారు. వీరి చేష్టలు ఒకేలా ఉన్నాయి. హావభావాలు ఒకేలా ఉన్నాయి. నువ్వా నేను అన్నట్లు వీరిద్దరికి సాటైన వేరొకరు ఉండటం సాధ్యం కాదు. చంద్రసూర్యులకు ఆకాశాన్ని అలంకరించినట్టు వీరి పాదం మోపిన ఆ దేశాన్ని శోభ చేకూరుస్తున్నారు. ఇంతకీ వీరిద్దరు ఎవరు? ఎవరి కుమారులు? కాలినడక ఈ రాజ్యానికి ఎందుకు వచ్చారు? ప్రయాణం చేయడానికి ఏమాత్రం అనుకాని భయంకరమైన అరణ్య మార్గం కిమర్థం? ఏ ప్రయోజనం కోరింత శ్రమపడి ఇక్కడికి వచ్చారని ఇవే ప్రశ్నలు మర్నాడు జనకుడు అడుగుతాడు. వీరి గురించి పూర్తిగా వినాలని ఉంది, అనుగ్రహించండి. రామలక్ష్మణులు ఇక్ష్వాకు వంశం రాచబిడ్డలని కోసల దేశాధీశుడైన దశరథుడి కుమారుడు విశ్వామిత్రుడు చెప్పాడు. రాజును ఒప్పించి వారిని ఎలా తీసుకువచ్చినది చెప్పాడు. సిద్ధాశ్రమంలో వారు చేసిన రాక్షస వధ, అప్పటి వరకు జరిగిన సంఘటనలు అన్నీ పూసగుచ్చినట్టు చెప్పాడు. దశరథ తనయులు తన రాజ్యానికి వచ్చారన్న సుమతి ఆనందానికి అవధులు లేవు. ఆయన పూజయామాస విధివత్ సత్కారౌషో మహాబల. మహాబలవంతులైన రాకుమారులను ఉత్తమ అతిథులను ఎలా పూజిస్తారో అలా యథావిధిగా పూజించాడు. రామలక్ష్మణులు సుమతి చేసిన సత్కార్యాలు అందుకున్నారు. ఆ రాత్రి అక్కడే సుఖంగా గడిపి మరునాడు ఉదయం మిథిలా నగరానికి బయలుదేరారు. మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్య సకృపాయాస్తు మంగళం. ఈ వీడియోని 10 మంది మీ మిత్రులకు షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని ప్రోత్సహించండి. స్వస్తి, జై శ్రీరామ్.